హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు watermelon ice క్యాండీని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. పుచ్చకాయ ఐస్లు అండి ఇవి. సమ్మర్లో పిల్లలు ఐస్లు కావాలని అడుగుతూ ఉంటారు కదండి. తక్కువ ప్రాసెస్లోనే మన ఇంట్లోనే watermelon ఐస్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి.
పుచ్చకాయతో టేస్టీగా ఐస్ క్యాండీస్ని తయారు చేసుకోవడానికి ఈ విధంగా పుచ్చకాయ ముక్కను తీసుకోవాలండి. వీటిని ఇలా గింజలు తీసేయాలి. ఈ విధంగా మొత్తం గింజలన్నీ సెపరేట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని బౌల్లో వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పిల్లలు ఐస్ ఐస్ అని చెప్పేసి అని అంటారు కదండి. ఐస్లు బయట కొనుక్కోక లేకుండా పిల్లలు అడిగిన వెంటనే ఈజీగా ఇంట్లోనే ఈ ఫ్రూట్ ఐస్ని తయారు చేసేసుకోవచ్చండి, watermelon ఐస్ని. ఇదిగోండి, ఇలా బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్యాండీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి, కట్ చేసుకుని పెట్టుకున్న ఈ పుచ్చకాయ ముక్కల్ని బౌల్లో తీసుకున్నా కదండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేస్తున్నాను. జ్యూస్ కింద చేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని, ఇది ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కదండి watermelon. దీంట్లో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను. దీన్ని మెత్తగా జ్యూస్లో అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ముక్కలన్నీ జ్యూస్లో అయిపోయినాయి, మొత్తం నలిగిపోయినాయండి, ఎక్కడ పీసులు కనిపించట్లేదు. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాస్లోకి వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా వడకట్టుకోవాలండి. జ్యూస్ని వడకట్టుకున్నప్పుడు మనకి లోపల ఇంకా ఏమైనా గింజల్లా ఉంటే కనుక ఆ గింజలు కూడా వచ్చేస్తాయండి. ఇదిగోండి, watermelon ice క్యాండీస్ తయారు చేసుకోవడానికి ఈ విధంగా ఐస్ మౌల్డ్స్ ఉంటాయండి. ఇవి ఆన్లైన్లో దొరుకుతాయండి. ఆన్లైన్లో, డీమార్ట్లో అట్లా ఉంటాయి. మేమైతే అమెజాన్లో బుక్ చేసాము. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తామండి, అమెజాన్ లింక్ని. ఇదిగోండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఐస్ క్యాండీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, జ్యూస్ కింద తీసుకున్నాం కదా, వడకట్టుకుని పెట్టుకున్నాం కదా. ఈ జ్యూస్ని ఈ మౌల్డ్స్లో వేసుకోవాలి.
ఇప్పుడు క్యాప్స్తో మూత పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇలా మనకి ఎన్ని క్యాండీస్ కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చు. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 8 అవర్స్ ఉంచుకోవాలండి. అప్పుడు మనకి ఐస్లా వస్తాయి. నైట్ తయారు చేసుకుని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఉదయానికి తయారైపోతాయండి ఐస్లు. ఒకవేళ ఇది గనక మీకు అందుబాటులో లేకపోతే గనక ఈ విధంగా స్టీల్ గ్లాస్ తీసుకోవాలండి. ఇదిగోండి జ్యూస్ని ఇలా మనకి ఇంట్లో టీ గ్లాసులు ఉంటాయి కదండి, కాఫీ అవి తాగే గ్లాసుల్లో ఇలా జ్యూస్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్ ఉంటుందండి, బయట మనకి మార్కెట్లో ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, అమెజాన్లో కట్టా అట్లా దొరుకుద్ది. ఇప్పుడు ఈ అల్యూమినియం ఫాయిల్ని గ్లాస్కి ఈ విధంగా పెట్టాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి స్టిక్ నిలబడి ఉంటుందండి. ఇదిగోండి ఇలా గ్లాస్కి ఇలా నొక్కితే సరిపోతుందండి ఇది. ఇప్పుడు దీనిపైన నైఫ్తో ఈ విధంగా హోల్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఐస్ స్టిక్స్ ఉంటాయండి బయట మనకు మార్కెట్లో దొరుకుతాయి. దీన్ని దీంట్లో ఇలా పెట్టేసి ఇది కూడా డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ ఉంచుకుంటే ఐస్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ఇదిగోండి ఈ విధంగా డీప్ ఫ్రిడ్జర్లో ఈ మౌల్స్ని, ఐస్ మౌల్స్ని ఇలాగ గ్లాసులో వేసుకుని పెట్టుకున్నాం కదండి. ఈ గ్లాస్ని కూడా దీంట్లో పెట్టేసుకుని ఒక 8 అవర్స్ పాటు ఉంచిన, ఒక నైట్ అంతా తయారు చేసుకుని నైట్ అంతా పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచిన ఉదయానికల్లా మనకి watermelon ice candies ready అయిపోతాయండి.
ఇదిగోండి ఒక 8 గంటలు ఈ ఐస్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఐస్ల కింద తయారయ్యాయో లేదో చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి watermelon ice candy అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంట్లో ఉన్న చిన్న గ్లాసుల్లో కూడా పోసి పెట్టాను కదండి, టీ గ్లాసులో కూడా. దీనిపైన అల్యూమినియం ఫాయిల్ పెట్టాను కదండి. ఇప్పుడు దీన్ని కూడా తీసుకుని ఏ విధంగా రెడీ అయిందో చూపిస్తాను మీకు. వావ్, చూసారు కదండి. ఐస్ మౌల్స్ ఒకవేళ మీకు దొరకకపోతే, అందుబాటులో లేకపోతే కనుక ఇదిగోండి ఈ విధంగా ఇంట్లో ఉన్న చిన్న చిన్న గ్లాసుల్లో కూడా చేసుకుని పెట్టుకుని అప్పటికప్పుడు మీ పిల్లలకి పెట్టుకోవచ్చండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చినాయో. watermelon ice క్యాండీస్ని ఎంత ఈజీగా తయారు చేసి చూపించానో కూడా తప్పకుండా తయారు చేసుకుని టేస్ట్ చేయండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా బాగా వచ్చినాయి నాకైతే. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.